దిక్కుగా ఉన్నారు. ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడాలంటే, ఆయన భారతదేశంలోనే పెద్ద స్థాయిలో డ్వాక్రా సంఘాల్ని ఏర్పాటు చేశారు. అదొక చాలా మంచి మోడల్ అయింది. డ్వాక్రా మహిళలు చాలామంది ఇక్కడ ఉన్నారు. మీరందరూ చాలా నిజాయితీగా, చాలా సిన్సియర్గా కష్టపడి పనిచేసి, మీరు చేసే ఉత్పత్తుల్ని ఎక్స్పోర్ట్ కూడా చేసి, మీ రుణాలు మీరు తీర్చి, మీరు లాభాలు కూడా చేయటం మొదలుపెట్టారు. నాకు చాలా గర్వంగా ఉంది. డ్వాక్రా సంఘాలే కాకుండా పెద్ద కాలేజీలో, అంటే మెడికల్ మరియు ఇంజనీరింగ్ కాలేజీలో రిజర్వేషన్ మహిళలకి మొట్టమొదట కల్పించింది మన చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఎంతో మంది తెలుగు మహిళలు ఇంజనీరింగ్ చేసి డాక్టర్ అయ్యి వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఇవే కాకుండా మహిళల వంటగది బాధలు చూసి మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది మన చంద్రబాబు నాయుడు గారే. మా వారు నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో మహిళలకి స్త్రీ శక్తి అనే ప్రోగ్రాం ద్వారా ఎంతో చేస్తున్నారు. ఇప్పుడు మనము బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలంటే, ఆయన ఎప్పుడు మహిళా సాధికారత గురించి ఆలోచించే ఆయన. నాకు, మా చెల్లెల తేజస్వినికి ఆయన చిన్నప్పటి నుంచి ఎంతో స్వేచ్ఛతో పెంచారు. ఆయన మాకు ఎప్పుడు చెప్పేవారు, మీరు వేరే ఎవరి మీద ఆధారపడకూడదు, మీరు బాగా చదువుకుని మీరు మీ కాళ్ళ మీద నిలబడాలని. ఆయన ఇచ్చిన ప్రోత్సాహం వల్ల ఆయన కొన్నిసార్లు మమ్మల్ని పొద్దున 4-5ంటికి ట్యూషన్లో దింపేవారు. ఎగ్జామ్స్ ఉంటే ప్రేమతో ఎగ్జామ్ సెంటర్లో దింపేవారు. చాలా పనులు చేశారు మా కోసం. అదే కాకుండా ఇప్పుడు ఏంటంటే, నాకు చాలా చిన్న వయసులోనే పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత కూడా నారా లోకేష్ గారితో పాటు నాన్నగారు ఎంతో నన్ను ప్రోత్సహించి పై చదువులకు అమెరికా పంపించారు, బయట ఉద్యోగాలు చేయటానికి సింగపూర్ పంపించారు. నన్ను ఆయన కొడుకులాగా చూసుకున్నారు, కూతురులాగా కాదు. నాకు అంత ఫ్రీడమ్, అంత ఇండిపెండెన్స్ ఇచ్చిన ఆయన నాన్నగారు. ఈరోజు దీనంతటి వల్ల నేను హెరిటేజ్ సంస్థని నడపగలుగుతున్నానంటే, ఈరోజు తేజస్విని మా చెల్లెలు మా నాన్నగారిని జై బాలయ్య చేయగలిగిందంటే, అదే కాకుండా నేను ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మరియు ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇన్ని సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది నాన్నగారి సపోర్ట్ వల్ల, ఆయనకి మహిళల పట్ల ఉండే గౌరవం వల్ల.
ఆయనకి ఏంటంటే ఆయన కోరిక, ఎలాగైతే నన్ను, మా చెల్లెల్ని, మా అమ్మగారిని ఇంత ప్రోత్సహించారో, హిందూపూర్లో ఉన్న మహిళల్ని కూడా ఆయన కూతురులాగా ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి, వాళ్ళు కూడా చాలా పెద్ద స్థాయిలో పైకి రావాలనేది ఆయన కోరిక. ఇప్పుడు మనము నాన్నగారు ఇక్కడ చేసిన పనుల గురించి మాట్లాడాలంటే, గత 10 సంవత్సరాలుగా మీ బాలయ్య, మీ ఎమ్మెల్యేగా ఎన్నో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో కొన్ని నేను మీకు గుర్తు చేస్తాను, మీ అందరికీ తెలుసు. నాన్నగారు ఇక్కడున్న లేపాక్షి ఉత్సవాల్ని ప్రారంభించటంలో చాలా కీలక పాత్ర పోషించారు. దానివల్ల మన లేపాక్షి అనేది, మన హిందూపూర్ అనేది టూరిజం రంగంలో ఎంతో అభివృద్ధి పొందింది. అదే కాకుండా ఇక్కడున్న ప్రభుత్వ స్కూల్స్ మరియు హాస్పిటల్స్లో ఎంతో అభివృద్ధి చేశారు. అవే కాకుండా మన హిందూపూర్లో లేని సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ నిర్మించారు. అదే కాకుండా ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు నీటి సమస్య తీర్చటం. నాన్నగారు రైతుల బాగు కోసం హంద్రీ నివా ద్వారా చెరువులలో నీళ్లు నింపి ఇక్కడున్న రైతులు బాగుపడేలాగా చేశారు. అదే కాకుండా దశాబ్దాలుగా ఉండే నీటి సమస్యని తీర్చడానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఒక పైప్ లైన్ వేయించి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ వేయించి మన నీటి సమస్య శాశ్వతంగా ఇక్కడి నుంచి తొలగించారు. ఇప్పుడు ఎంతో మంది దీనివల్ల మన హిందూపూర్లో బాగుపడుతున్నారు.